ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మా ఊరు నీటిలో మునిగిపోయింది సోమశిల ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వలన. ఆ ఊరు ఎలా ఉందో చూడడానికి ఫ్రెండ్స్తో కలిసిపోతున్నాం, రండి చూద్దాం.
హాయ్ హాయ్.
అది నేను నీళ్ళు ఏమంటే ఇన్ని మైన ఉండే ఏందిరా నేను అంటాను. నేను KONDAMACHUPALLI పోతాను వీడియోలో చెప్తాను, వేరే నీళ్ళ నీళ్ళ లేదా వచ్చినవా? ఇటు పక్క ఏమన్నా దారి ఉందా? ఓ ఏమో నీళ్ళు ఎన్ని ఉంటే ఏంది లేవంటాడు ఇక్కడ.
అర్థం కాదు.
KONDAMACHUPALLI పోతాంలే అని నేను.
నీళ్ళు నీళ్ళు ఏడుంటే ఇన్ని మైళ్ళు మునిగిపోయింటారా?
ఒరే మా ఊరు ఎట్లా వయసు చూపించారా? దారి ఏంది ఇటుంది?
అది ఆడ కట్ అయితే కోర్టు టచ్
కనవచ్చేది మాదర్ కాలేజీ, upparapalli కాలేజా?
పర్వాలేదు పర్వాలేదు కదా చెప్పాడు. ఇది మన ఊరు మునగదు చూడు, ఆ పక్క నీళ్ళు లేవు చూడు.
ఊర్లేకి రావు నీళ్ళేమే.
రా
ఈడి వరకు ఈడి వరకు ఉంటే వచ్చిండేటి నీళ్ళు.
ఈడ వరకు ఉంటే వచ్చింది.
ఇప్పుడు మన ఊరు వరకే
ఏ చిన్నగా చిన్నగా ఉన్నాయన
ఆనే ఉంటలేమో. ఒరే స్లిప్ అయితే జాగ్రత్తగా రండి, జాగ్రత్త బాగా
ఏ చిన్నగా రారా.
చిన్నగా రండి. ఒక్క అప్పుడు వేసిన తార్ రోడ్డుగా ఉంది.
చికెనే పడుతుందో ఉంటుందో తెలియదు, చికెనే ఉంటుందో పడుతుందో తెలియదు.
కాళ్ళు తట అనుకోలే. ఒరేయ్ మామ ఇదే ఊరు ఉప్పరపల్లె మాదారమా? ఇంకా బాయుడు
టైప్లో వెనక
ఇంకా గోరీలన్నీ అని ఇల్లులు పోయినా ఈ మాత్రం ఉన్నాయా సమాధులన్నీ. ఇది మనూరు కాలేజ్, మాదారం కాలేజీ.
అంటే ఇప్పుడు మాదర్లో ఉంటే
ఏమో నాకు ఐడియా లేదు. ఇది మాత్రం నీట్గా ఉంది, ఇంకా కనీసం ఆకారం అన్నా ఉంది. ఇవన్నీ ఊరే అంతా, ఇదంతా ఇల్లులు అన్ని పడిపోయినాయి.
ఏరా
బస్ స్టాండ్ కొమ్మ తీసిన.
Bus stand.
ఇదే ఊరు మామా?
ఇది upparapalli మామ, ఇది upparapalli కాలేజీ మామ.
ఇది బస్ స్టాండ్ అయిందా?
Upparapalli college A B S junior college.
ఓహో,
ఇంకా దారి లేదు, ఆప్షన్ లేదు.
గోడలు అన్ని మొత్తం ఇల్లులు అన్ని పడిపోయినది. ఇదేంది బస్ స్టాండా?
ఇదా?
గొంపది.
ఇది upparapalli, ఇదే
ఇది బస్ స్టాండ్ అంటానా? సత్రమా?
కాదనుకుంటా, ఇది కొత్త మాధవరా.
upparapalli అంట.
ఇది ఉప్పరపల్లినా? నాకెందుకు ఇది upparapalli కాదు,
ఏ థియేటర్ ఉంది ఈడ. అరే ఏందో గుడి ఉంది కదరా, పారా పా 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 లోపలి పా.
ఇది గుడేరా నాయన. కొత్తరా ఉండరా స్వామి.
పండి పండి నెమ్మదిగా పండి.
ఇప్పుడు నేను మళ్ళీ బండికాడికి పోవాలి రా, బాధపడకండి రా. బండికాడికి పోవాలి బీగాల కోసం చూసుకోవాలి.
ఏ లోపల ఎటుంది అంత అడవి మాదిరి. అరే ఊర్లో ఏందిరా ఇన్ని చెట్లు మొలిచినాయి?
చిన్నపల్లి బట్టలారా
అబ్బా పెంచలే తెలుసులే, ఈడ ఉన్నవాడు కాబట్టి కొద్ది రోజులు వాళ్ళ ఆయన. అరే గుళ్ళే కన్నా పోయి ఎత్తుంబారా. అరే కుక్కలు కూడా వస్తాయి మావా.
ఇంకా పోదాంపా.
బా నీట్గా ఉందే,
ఆ బొక్క ఒకటే టైం,
లేదు గిరికి వచ్చింది సార్
ఒకటి ఇరవై టైం.
భలే ఉందిరా.
పొట్టు కుక్కలు వచ్చాయి.
కుక్కలో వేసి పెట్టాం. సాంగ్ వేసుకో
ఏ మంచి పాట పెట్టరా.
మావా అనమాట తల్లి కాక మావా
ఏ పొట్టి మామ మంచి పాట పెట్టరా.
ఏ పనుకుంటావు పనుకోరా, పట్టేసుకొని.
ఏ మంచి పాట పెట్టరా.
ఏ పట్టేయండి వాడు పనుకుంటాడు,
కొట్టాడు.
ఏ ఏం కాదు, ఏం కాదు, బాగాలేదు.
బాగాలేనప్పుడు పనుకోని. నేను ఏయ్ బా ఏం కాదు నాకు పంకొని.
నువ్వు ఆ ఏం చేస్తావా ఎదవా?
పొట్టి నువ్వు కూర్చో, బాగాలేదు అబద్ధం
నరసింహలో పంకో,
ఆ మబ్బులో పోయి ఏం చేస్తావారా?
చెప్పకాదు.
బాగాలేదు పంకొని పంకో.
నా బట్ట కంపలో దించి చూడా, కాలు పోయింది.
ఓరే మామ, ఇది ఊరు మామ ఇది.
ఏ పట్ట ఇద్దరు నరసింహలో.
మామ మంచి పాట పెట్టు మామ, డాన్స్
ఏ తమ్ముడే బాబు.
అదే ఊరే చూడా.
పెట్టు.
మా వాళ్ళు చూడండి, కోడికి మసాలా పూసి మంట మీద కాలుస్తున్నారు. కోడిని కాల్చినాక తినడానికి బాగుంటుందో లేదో.
ఆంజనేయ స్వామి గుడి. వస్తానా వస్తానా, గుడి తీస్తానా మావా.
కొబ్బరికాయల
నువ్వు ఆయనకు ఏదో కహానీలు పడగాకు, నేనైతే చూసినా కాబట్టి ఆంజనేయ స్వామి ఇలా ఊరికి నాకు ఊరికి ఏంలే ఏమై కోటి రూపాయలు లెక్క.
ఇంకా పెంకులు వస్తానే ఉంది. ఆడ ఇవా ఆడ బావి ఉంది, ఆడ బావి ఉంది.
ఎడా?
అప్పుడు ఈ రోడ్ రోడ్డుకు అటుపక్క బావి ఉంది, మంచినీళ్ళ బావి. ఎంత లోతుంది అప్పుడు బావి.
ఆ పుట్టాడు యాడ మనం చూడ సంభవం
ఇక్కడే ఏదో వినాయక బొమ్మలు వేయడానికి ఇక్కడికి వచ్చి బొమ్మ వేసిపోయినారు అంతా.
మనం మంచినీళ్ళు తాగి, అవును మనం చిన్నపిల్లలం కాదు పెద్దోళ్ళం అయినాక.
అవునవును. ఆహా, మామూలుగా ఇప్పుడు KONDAMACHUPALLIకి వచ్చినా కూడా ఇక వదిలి ఇంకా పోయేదానికి లేదని ఇక్కడ బాయిల్లో వేసిపోయి.
అవును ఇంక రండి.
కొనవసరం భలే దారే.
బాధరా.
బండి స్టార్ట్ కాలేకపోతే ఏ అందరూ ఏడాల్సిందే. ఈ నుంచి బండి స్టార్ట్ కాకపోతే వాళ్ళని ఎట్లా తోసుకోపోతుంది అది.
అబ్బా
ఒరే దూరం నుంచి తీరా పాతకాలం బాయి అని
రాడి బా
రా వస్తారా రాదా మీరు?
ఉండు పోయ్, ఇల్లులు చూస్తానా.
తీసుకున్నాను
వీళ్ళు ఎవరో కష్టపడి అరుగు కడితే కూర్చోకుండా పోతే
గౌరవంగా.
మరి అది కూర్చొని పోడది వాడు కూర్చోడిది.
చూడు ఎవరు చూడు ఎంత బాగా ఇల్లు, ఇంకా అరుగు కూడా అట్లే ఉంది.
ఇది కూడా పర్వాలేదా?
ఏంది తర్వాత తర్వాత మాత్రమే
ఇదంతా upparapalli.
వాడ మాత్రం చాలా దూరం ఉంది నన్ను.
ఒరే ఆ ఎదురుగా కాంచే గుడిరా పెంచలేయా, ఎదురుగా గుడి కాంచండి
ఏదా
అది మాదారం చాలా ఉంటుందిరా.
ఏడరా
కనాలి నీకు ఎదురుగా. ఈ నీళ్ళ పట్టి, ఈ నీళ్ళ పట్టి స్ట్రైట్
ఓడ ఉండేదా? ఆ స్ట్రైట్ గా ఉందిలే.
వాడు నువ్వు మొగోళ్ళు అయితే అది చాలా కాదు.
యాడికి రా, దానికి మొగోళ్ళు ఆడోళ్ళు ఎందుకురా?
జూమ్ చేసిన ఎంత దూరం ఉందో.
శ్రీకాంత్ పక్క వచ్చేరా, బైక్ ఆడొద్దు,
ఏ కానీ బాయ్ కాడద్దు.
ఇట్రా రీ బయట నుంచి రా.
ఎంత ఈత వచ్చిన ఎంత మాత్రం అటు రాలేమమ్మా నువ్వు రా బుద్ధి.
ట్రైన్ తగ్గింది విపరీతంగా
అబ్బా ఇప్పుడు నేను వస్తాను. పొట్టి పొట్టి మామ వీడియోలన్నీ ఒక్కటి కూడా మిస్ కావు.
వేసుకొని వాళ్ళు చేపల వాళ్ళు
చేపలు అంటే ఇప్పుడు కొనుక్కుంది బాబా హ్యాపీగా కొనుక్కుంది కాదు, మనం ఏకంగా పడవ గాలికి
ఇదంతా upparapalli.
చాలా వెరైటీగా ఉంది
ఒకప్పుడు అంతా upparapalli, పాత upparapalli ఇది. somasila ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల మునిగిపోయి ఉన్నది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం. నీళ్లు లేకుండా అంతా బయటకు వచ్చింది పాత ఊర్లన్నీ. చూడండి అన్ని మొండి గోడలు. అప్పట్లో బావిది. ఏ దగ్గర బాకరా, అది అంతా ఉల్లిపోతాయి పాత అన్ని నానిపెట్టాయి కాబట్టి. అదొక్క ఇల్లు చూడండి, మొత్తం గోడలు మాత్రం ఉన్నాయి, కొన ఇల్లులన్నీ పడిపోయినాయి. ఒకళ్ళంతా somasila back water ఇదంతా. ఇవన్నీ గోడలన్నీ అప్పట్లో పాత ఊర్లో ముప్పై సంవత్సరాల క్రితం మునిగిపోయినాయి. ఇది kadapa జిల్లా vontimitta మండలం upparapalli అనమాట, పాత upparapalli. ఇదంతా somasila back water. సముద్రం మాదిరి అలలు ఎట్ట వస్తున్నాయి, అంతా గాలి మొత్తం. ఇవన్నీ నీటిలో మునిగిపోయిన ఊర్లో అప్పట్లో ముప్పై సంవత్సరాల క్రితం మునిగిపోయినాయి. నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని బయటకు వచ్చాయి. హాయ్ ఫ్రెండ్స్, ముప్పై ఐదు ఏళ్ళ క్రితము మా ఊరు KONDAMACHUPALLI నీటిలో మునిగిపోయింది సోమశిల బ్యాక్ వాటర్ వలన. కానీ మా ఊరికి దారి లేదు, మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇక్కడ upparapalli, పాత upparapalli వరకు ఉంది, ఊరంతా ఉంది. ఇక్కడ వరకు వచ్చాము. చూడండి upparapalli, ఇదంతా upparapalli, అది పాత upparapalli అనమాట. ఇది kadapa జిల్లా vontimitta మండలం upparapalli, ఇది పాత upparapalli అనమాట ఇదంతా. ఇది చూడండి ఇల్లంతా మొండిగోడలు పడిపోయినటి మొత్తం. ఇదంతా బ్యాక్ వాటర్. ఇక్కడ ఎవడో తొట్టి ఉంది.
ఇవన్నీ అప్పట్లో ఇల్లులు అనమాట. అన్నీ పడిపోయి ఉన్నాయి చూడండి, అన్ని గోడలే, ఒకటి అర ఉన్నాయి శుద్ధంగా. ఆ దూరంగా అదొక ఇల్లు మాత్రం కొంచెం నీట్గా ఉంది చూడండి. ఎన్ని చివరి వరకు మొత్తం ఇల్లులే. మా ఊరు మాత్రం ఆ KONDAMACHUPALLI అక్కడ దూరంగా ఉంది. ఆ చివరి వరకు పోవాలా, అక్కడ ఉంది KONDAMACHUPALLI గ్రామం. చూడండి, ఇదంతా upparapalli. చూడండి అంత క్లైమేట్ ఎంత బాగుందో, చుట్టూ కొండలు, నీళ్లు మధ్యలో. ఇదంతా somasila back water. అందరం ఇంటికి పోతున్నాం.
మా ఊరు KONDAMACHUPALLIని చూడ్డానికనే వచ్చాము. కానీ నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల పోలేకపోయాము. ఇంకోసారి ఖచ్చితంగా వచ్చి చూస్తాం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.